హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూడబోయే కలెక్షన్ కలర్ చార్ట్ అనమాట. ఇంతకుముందు మనం అమెరికన్ గ్రే సిల్వర్ సారీస్ అని 2 కలర్స్లో, అంటే ఒకటి వచ్చేసరికి గ్రేప్ కలర్, ఒకటి పర్పుల్ కలర్లో చూసాం. చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉంది వాటికి. 2 సార్లు 3 సార్లు తెప్పించినా కూడా మళ్ళీ అయిపోయినాయి, మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. ఇప్పుడైతే మాత్రం కలర్ చార్ట్ ఉంది, మీకు నచ్చిన కలర్ ఆర్డర్ చేసేసుకోండి. చేయాల్సిన ప్రాసెస్ కూడా చెప్తాను. మీకు ఏ సారీ అయితే కావాలో మేము నంబర్స్ పెడతాం. 6 కలర్స్ ఉన్నాయి, నంబర్స్ పెడతాం. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడున్న నంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కే మీరు కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. డిస్క్రిప్షన్లో ఒకసారి చూసుకుని ఆర్డర్ చేసుకోండి. మీకు ఏంటి డీటెయిల్స్ అన్నీ కూడా దాంట్లో ఉంటాయి. డిస్క్రిప్షన్ కంపల్సరీ చూడండి, చక్కగా తెలుగులో పెట్టేశాము, మీరు అది చూసుకుని ఆర్డర్ చేసుకోండి. ఓకే, కలర్ చార్ట్ ఉంటుంది. అలాగే మీరు వీడియో చూసిన తర్వాత ఆర్డర్ చేసుకుంటారు కదా, ప్యాక్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. ఓపెనింగ్ దగ్గర నుంచి వీడియో ఉండాలి. వీడియో ఉంటే కనుక ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, మేము సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. డ్యామేజ్ ఉంటే మాత్రమే రిటర్న్ ఆప్షన్, లేకపోతే లేదు. కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్ని వీడియోలో నేను చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, చక్కగా చూసుకోండి. కలర్ చేంజ్ అయ్యే అవకాశం కూడా లేదు, ఎందుకంటే మేము మా స్టేటస్లో పెట్టిన రీల్స్ పెడుతున్నాం. రీల్స్లో ఏంటి అంటే ఇలా మూవ్ అవుతున్నప్పుడు మీకు రియల్ కలరే తెలుస్తుంది. అదే ఫొటోస్లో అనుకోండి, మీకు దాంట్లో ఫిల్టర్స్ ఉంటాయి కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకనే మేము వీడియోస్ మాత్రమే రీల్స్ పెడుతున్నాం కాబట్టి రీల్స్ చూసి మీరు తీసుకోండి. రీల్స్ చూసి తీసుకునే కన్నా కూడా ఇలా ఫుల్ వీడియో చూసి మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ దగ్గర ఆగిపోయి మీరు ఆ కలర్కి సంబంధించి డీటెయిల్స్ అన్నీ తెలుసుకుని తీసుకుంటే ఇంకా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఏమేమి చెప్తున్నాను అనేది మీకు అర్థం కావాలి. మనకున్న సర్వీస్ డిటీడీసీ అండ్ పోస్టల్ కూడా ఉందండి. ఇన్ కేస్ మీకు డిటీడీసీ సర్వీస్ లేకపోతే కనుక ప్రతి ఆర్డర్లో కూడా పోస్టల్ అని మెన్షన్ చేయండి. ఓకే, మెన్షన్ చేస్తే మేము పోస్టల్కి పంపిస్తాం. ఇన్ కేస్ పోస్టల్కి 10 డేస్ వర్కింగ్ డేస్ లోపు కనుక రాకపోతే పోస్ట్ ఆఫీస్కి ఒక్కసారి ఎవరినన్నా ఫోటో ఇచ్చి పంపిస్తే దాని మీద ట్రాకింగ్ నెంబర్ చూసి అది మీకు ఇచ్చేస్తారు. ఎప్పుడూ అవసరం లేదండి. ఒక 100 పార్సల్స్ ఓన్లీ పోస్టల్కి పంపిస్తే అక్కడ ఎక్కడన్నా ఒకటి అలా వచ్చే ఛాన్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి నేను పబ్లిక్గా చెప్పాలి కాబట్టి చెప్తున్నా, ఎందుకంటే తర్వాత ఒకసారి వెళ్ళండి మేడం అన్నారనుకో, మీరు చెప్పలేదు కదా మాకు అనేస్తారు. అందుకనే నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నా. అసలు అవసరమైతే రాదు, ఇన్ కేస్ వస్తే ఎప్పుడన్నా వెళ్ళాల్సి వస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓన్లీ పోస్టల్, డిటీడీసీ అయితే మాత్రం మేమే ఫాలో అప్ చేస్తాం రాలేదు అని చెప్తే కనుక. ఇప్పుడున్న కలర్ కాంబినేషన్ కానీ మన దగ్గర ఉన్న శారీస్ క్వాంటిటీ కానీ అండి, ఇది మాత్రమే మీరు చూస్తున్నారు, ఇక్కడ ఉన్నది మాత్రమే చూస్తున్నారు. ఓన్లీ 10 సెట్సే మేము ఇక్కడ డిస్ప్లేలో పెట్టాం, ఎందుకంటే 25 సెట్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. మొత్తం ఇక్కడ పేరు చేసుకుని పెడితే ఇంకా నేను కనపడను, చీరలు కనపడవు అని చెప్పేసి ఇక్కడ ఓన్లీ 10 సెట్స్ పెట్టాం. టోటల్గా 25 సెట్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఏ మాత్రం క్వాలిటీ తగ్గదు అండి, సేమ్ క్లాత్ ఉంటుంది, just colour and design. Okay, అది మాత్రమే చేంజ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. డిజైన్ కూడా చేంజ్ ఉంది, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ప్రతి శారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తాం. ఇలా నంబర్ ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే మీరు ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత వాళ్ళు ఉంటే కనుక ఉంది అండి పే చేయండి అని స్కానర్ పంపిస్తారు. స్కానర్ పంపించిన తర్వాత విత్ ఇన్ 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ సారీ మేము ఎవరికైనా ఇచ్చేస్తాం. అది కూడా గుర్తుపెట్టుకోండి. కొంచెం లేట్గా పే చేసే లెక్కనైతే కనుక ఒక్కసారి మెన్షన్ చేస్తే వాళ్ళు సైడ్ పెట్టి ఉంచుతారు. ఓకే, ఫస్ట్ ఈ సారీకి బ్లౌజ్ చూపించేస్తా. Green colour. Sisters, ఇంకొక విషయం ఏంటంటే నేను నిన్ననో మొన్ననో చూశాను ఎక్కడో, సేమ్ ఇలాగే ఉంది, కానీ అది మష్రూమ్ సిల్క్ శారీ ఉంటుంది. మధ్యలో ఈ బుటీస్ అయితే లేవు, జస్ట్ ప్రింట్ వచ్చేస్తుంది, బుటీస్ లేవు. ఇవి బుటీస్ అంతా కూడా వీవింగ్ బుటీస్, అది కూడా చూసి తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత వాళ్ళు ఎక్కడో 650 పెట్టారు, మీరు 799 పెట్టారు అని మళ్ళీ ఇదొక ప్రాసెస్ ఉంటుంది, మనకి ఆర్గ్యుమెంట్ ఉంటుంది. క్లియర్గా చెప్తున్నా, ఇదంతా కూడా మనకి బుటీ, వీవింగ్ బుటీ వస్తుంది, వీవింగ్ జరీ బుటీ వస్తుంది. 650 రూపాయలు ప్లస్ షిప్పింగ్ చేశారు, అది ప్రింట్ వస్తుంది. ఓకే, అలాగే 2 సైడ్స్ బోర్డర్, మ్యాంగో బోర్డర్. ఒక సైడ్ చిన్నగా ఉంటుంది ఇక్కడ వచ్చినట్టు, ఇంకొక సైడ్ పెద్దగా వస్తుంది. క్లాత్ కూడా సేమ్ క్లాతే ఉంటుంది, మీకు ఏమాత్రం చేంజ్ ఉండదు. ఎప్పుడు మనం చూసే మష్రూమ్ సిల్క్ శారీస్ కానీ ఆ ఫ్యాబ్రిక్ కానీ లేకపోతే జార్జెట్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ కానీ కాదు, ఇది కొత్తగా వచ్చినటువంటి ఫ్యాబ్రిక్. నేను నా చీర నేను కట్టుకున్నాను కదా, అందులో క్లియర్గా చూపిస్తా. ఈ వీడియో కొంచెం ల్యాగ్ అయితే వస్తుంది, ఎందుకంటే 6 చీరలు కట్టాలి, 6 చీరలకి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి. ఫస్ట్ డీటెయిల్స్ అన్ని వినండి, విన్న తర్వాత మీకు ఏ కలర్ ఇట్లా ఫార్వర్డ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది ప్రతిదానికి కట్బుటీ వచ్చింది, ఎక్కడన్నా ఒకటి ఇలా ఉంటే కట్ చేసేసుకోవడమే, కట్బుటీ ఉంటుంది, పట్టేసే ఛాన్స్ కూడా ఏం లేదు. శారీలో ఫస్ట్ బోర్డర్ చూపిస్తా. పైన బోర్డర్ జరీ వీవింగ్ బోర్డర్, శారీలో అంతా కూడా ప్రింటెడ్, ఇట్లా డాల్స్ టైప్లో ప్రింట్ ఇచ్చారు. పికాక్స్ని కూడా ఇచ్చారు సిస్టర్. ఎవరైనా ముస్లిం సిస్టర్స్ ఉంటే పికాక్స్ కానీ యానిమల్స్ కానీ ఇష్టపడరు కాబట్టి మీరు ఇది అవాయిడ్ చేసేయండి, ఓకేనా. ఇది బ్యాక్ చూపిస్తా. కట్ బుటీ, జరీ వీవింగ్ బుటీ. ఇదే ఇప్పుడు ఆ మష్రూమ్ సిల్క్ శారీ 650 ప్లస్ షిప్పింగ్ ఉన్న శారీకి దీనికి తేడా. కాకపోతే మీరు తమ్నేల్ చూస్తారు, సేమ్ శారీస్ అంటారు, అది సరిగ్గా మీరు వినరు కదా, అందుకని క్లియర్గా చెప్తున్నా. ఇలా వచ్చింది. ఓకే, సెకండ్ బోర్డర్ ఒక పల్లకీలో పెళ్లి కూతుర్ని తీసుకువెళ్తున్నట్లుగా ఇట్లా మనకి బిగ్ బోర్డర్ ఇచ్చారు, ఇట్లా మొత్తం. సెకండ్ వైపు బోర్డర్ మీరు చిన్నగా పెట్టుకున్నారు అనుకోండి, ఇలా వస్తుంది చక్కగా ఇటు బోర్డర్స్ ఇలా. లేదు కొంచెం పెద్దగా పెట్టుకుంటే కనుక మనకి ఇక్కడ పల్లకీలో పెళ్లి కూతుర్ని తీసుకువెళ్తున్న బోర్డర్ ఉంది కదా, అది కూడా కనిపిస్తూ ఉంటుంది, హైలైట్ అవుతుంది. ఇదిగోండి శారీ మొత్తం ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. టోటల్గా ఫాలింగ్ ఉంటుందండి, చాలా అంటే చాలా ఫాలింగ్. మీరు నార్మల్ వాష్ చేసుకోవచ్చు, ఎలాంటి డ్రై వాష్లు దీనికి ఎక్స్ట్రా మనీ కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఐరన్ కూడా అవసరం లేదు, ఓకేనా. దీంట్లో పళ్ళు నేను చాలా పెద్ద పళ్ళు తీసేసాను చూడండి, చిన్న పళ్ళు తీసుకుంటే ఇంకొక 2 కుచ్చులు మీకు ఎక్స్ట్రా వస్తాయి. ఇక్కడంతా కూడా బాటిల్ గ్రీన్ కలర్ కదా బోర్డర్, సేమ్ కలర్లోని మనకి ఇక్కడ బేస్ ఇచ్చేసి దాని మీద ఆ వీవింగ్ బుటీస్ కంటిన్యూ అవుతాయి. అలాగే ఇది కూడా మనకి బోర్డర్ వచ్చింది కదా, ఇది గ్రీన్ మీద ఇట్లా హైలైట్ చేస్తూ ఇచ్చారు. ఇది టోటల్గా శారీ లుక్ అండి. ఒకసారి బ్లౌజ్ కూడా ఇలా పెట్టుకుని చూపిస్తా. ఇంకా నెక్స్ట్ నుంచి ఇంత చెప్పాల్సిన అవసరం ఉండదు, మీకు అర్థమైపోతుంది కాబట్టి జస్ట్ కలర్స్ చూసుకుంటే వెళ్ళిపోండి. అలాగే మీ నెంబర్ నుంచి మా నెంబర్కి మీరు శారీస్ ఇప్పుడు తీసుకోవాలని ఏం రూల్ లేదు. మీ నెంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి, ఆ నెంబర్కి మేము యాడ్ చేసుకుంటాం. అలాగే మీరు కూడా మమ్మల్ని యాడ్ చేసుకుంటే మా స్టేటస్ కూడా కనిపిస్తుంది. ఒకవేళ ఇన్ కేస్ ఈ శారీస్ కనుక ఫాస్ట్గా అయిపోయాయి అనుకోండి, మళ్ళీ ఎప్పుడైనా రీస్టాక్ చేసినప్పుడు ఫస్ట్ మేము స్టేటస్లో అప్డేట్ చేసిన తర్వాతనే మేము తర్వాత వీడియో చేసి యూట్యూబ్లో పెడుతున్నాం. అదైతే గుర్తుపెట్టుకోండి. మీరు ముందుగా అక్కడ తీసుకోవాలి అంటే మాత్రం మా స్టేటస్ కనిపించాలి కదా, అందుకని మీరు మీ నెంబర్ నుంచి హాయ్ అని పెట్టండి. ఓకే, నేను నెక్స్ట్ ఇంకొక శారీ కట్టుకుని మీకు చూపిస్తాను. శారీ నెంబర్ 2 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. అమెరికన్ గ్రే సిల్వర్ శారీస్ అనమాట ఇవి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్ నేను దీనికి వచ్చిన బ్లౌజ్ చూపించేస్తున్నాను సిస్టర్. ఇది మనకి వీవింగ్ బూటీస్ ఉండేటువంటి బ్లౌజ్. మీకు ఫస్ట్లో విన్నారు కాబట్టి మీకు అర్థమైపోతుంది. నేను శారీ చూపిస్తూనే ఏదైనా చెప్పాలి అనుకుంటే చెప్తాను, ఎక్కువ ల్యాగ్ అవ్వకుండా ఉంటుంది. ఆ బ్లౌజ్ మొత్తం మనకి వేసుకుంటే ఇలా వస్తుంది. ఓకే, కలర్ కాంబినేషన్ చూడండి. పైన చిన్న బోర్డర్, శారీ అంతా మిడిల్ పార్ట్ ఇలా ఉంటుంది. సెకండ్ వైపు బోర్డర్ వచ్చేసరికి ఈ టైప్లో వస్తుంది. మనము స్టెప్స్ పెట్టుకున్నా బాగుంటుంది, సింగిల్ లేయర్ వేసుకున్నా కూడా మంచిగానే కనిపిస్తుంది. ఇట్లా కరెక్ట్గా బోర్డర్స్ మాత్రమే తీసుకుంటే ఈ స్టైల్లో ఉంటుంది. చాలా అంటే చాలా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి ఇది, చాలా ఫాలింగ్ ఉంటుంది. బుటీస్ కూడా వచ్చాయి కాబట్టి ఇంకా మంచిగా కూడా కనిపిస్తుంది. ఇదంతా కూడా ప్రింటెడ్ మోడల్ మీద వీవింగ్ బుటీస్ అయితే ఇచ్చారు. మళ్ళీ ఒక్కసారి బ్లౌజ్తో సహా పెట్టుకుని చూపిస్తాను, మీకు ఆ కలర్ కాంబినేషన్ అంతా కూడా క్లియర్గా ఐడియా వచ్చేస్తుంది. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపించేస్తాను సిస్టర్స్. ఈ బ్లాక్ కలర్ శారీ నంబర్ వచ్చేసి 3 నంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ ఇలా తీసి పెట్టుకోండి. అలాగే మా స్టేటస్లో కూడా మేము రీల్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాం, అవి చూసి కూడా మీరు చక్కగా పెట్టుకోవచ్చు. బ్లాక్ కలర్ శారీ ఎందుకు అన్నానంటే బేస్ మొత్తం ఇదే కలర్ వస్తుంది సిస్టర్, అన్ని శారీస్కి ఇదే ఉంటుంది. దాని మీద ప్రింట్ కూడా ఇదే type of print same continue అవుతుంది. జస్ట్ ఇక్కడ కలర్స్ శారీని బట్టి మారుతూ ఉంటాయి. ఇక్కడ మెరూన్ కలర్ కొంచెం ఎక్కువ హైలైట్ అవుతుంది కదా, శారీలో బోర్డర్ని బట్టి కలర్స్ మారుతూ ఉంటాయి అన్నమాట, అంతే. ఇది మనకి బ్లాక్ కలర్ వచ్చింది. ఇన్ కేస్ మీరు కనుక స్టెప్స్ పెట్టుకుంటే మీకు టోటల్గా ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది శారీ మొత్తం. ఇది మనకి పళ్ళు బ్లాక్ కలర్ మీద ఇలా కనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత దీంట్లో కలర్ చార్ట్ వచ్చిందనమాట. మనం దీంట్లో సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అనేది మనం చూపించి కూడా ఆల్మోస్ట్ 1.5 మంత్ అయిపోయింది. ఆ తర్వాత కలర్ చార్ట్ ఇచ్చారు. దీంట్లో నేను మళ్ళీ చెప్తున్నాను, మధ్యలో నుంచి చూసే సిస్టర్స్ ఉంటారు కదా వాళ్ళకి, దీంట్లో మష్రూమ్ సిల్క్లో వచ్చాయండి. 699 ప్లస్ షిప్పింగ్ ఇస్తున్నారు. ఇది వీవింగ్లో వస్తుంది, వీవింగ్ బుటీస్లో వస్తుంది. క్లాత్ కూడా మష్రూమ్ సిల్క్ ఉంటుంది. ఇది మనకి వేరే ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. స్టిఫ్నెస్ అనేది ఉండదు, నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు. ఓకే, టోటల్గా బ్లౌజ్తో కనుక కుట్టించుకుంటే ఈ టైప్ లుక్లో చక్కగా బ్లౌజ్ కూడా ఒక డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా.
శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. కంపల్సరీ నంబర్ పెట్టండి సిస్టర్. నంబర్ లేకుండా మీరు ఒకవేళ ఫోటో పెట్టినా కూడా మళ్ళీ వాళ్ళు నంబర్ ప్లీజ్ అనేది ఇంకో మెసేజ్ పక్కాగా చేస్తారు. ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ ఇలా వచ్చింది ఈ కలర్కి, అంటే బోర్డర్ కలర్ మ్యాచింగ్ అనమాట. ఈ బ్లౌజ్తో కనుక మీరు ఈ శారీ కట్టుకుంటే లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది. మీ వాట్సాప్ నెంబర్ నుంచి మా వాట్సాప్ నెంబర్కి ఒక మెసేజ్ అయితే పెట్టండి హాయ్ అని చెప్పేసి. మేము మీ నెంబర్ని యాడ్ చేసుకుంటాం, మా నెంబర్ని కూడా మీరు యాడ్ చేసుకోండి. ఇట్లా ఉంటుందన్నమాట మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్. ఇక్కడ వచ్చింది మనకి గోల్డ్ కలర్, టోటల్గా గోల్డ్ కాదండి, silver and gold colour mixed లాగా ఉంటుంది. బోర్డర్ అయితే మాత్రం జరీ వీవింగ్ బోర్డర్ వచ్చింది కదా అది. ఇది మనకి పళ్ళు. నేను ఇంకా చాలా పెద్ద పళ్ళు తీసాను. ఇలా తీస్తే కనుక ఇంకెంత ఉందో చూడండి, ఇంకొక ఎక్స్ట్రా మీకు ఒక కుచ్చు అయితే వస్తుంది. ఓకే, బోర్డర్లో కూడా అండి కొంచెం షేడెడ్ బోర్డర్ లాగా ఇచ్చారు. ఒక చోట లైట్ కలర్, ఒక చోట డార్క్ కలర్ లాగా ఒక చిన్న బోర్డర్లోనే షేడెడ్ లాగా తీసుకున్నారు. చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎంత సింపుల్ ఆర్నమెంట్స్ పెట్టుకున్నా కానీ చాలా రిచ్గా గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. నేను వేసింది ఒక పిచ్చి పూసలో, ఆ పిచ్చి పూసలు వేసినా కూడా ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. మీరు ఇలా కలర్స్ తీసుకుంటే కనుక చక్కగా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఒక్కసారి చెక్ చేసుకోండి. శారీ నెంబర్ 5, ఇది మనకి మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. నంబర్ వచ్చేసి 5 నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మిస్ అవ్వద్దు. అలాగే మన రీల్స్ కూడా ఉంటాయి, చెప్పిందే చెప్తున్నాను ఎందుకంటే మధ్యలో చూసే సిస్టర్స్ కోసం, కానీ నేను చేసే పని అయితే ఇది చేస్తూనే ఉన్నాను, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది మనకి బోర్డర్ అనమాట. టూ సైడ్స్ ఎట్లా అయితే వచ్చిందో, వన్ సైడ్ చిన్న బోర్డర్, వన్ సైడ్ పెద్ద బోర్డర్ వచ్చింది. బ్లౌజ్కి కూడా సేమ్ యాజ్ టీజ్గా ఉంటుంది. అలాగే ఈ సారీలో కుచ్చులు చూడండి ఎంత మంచిగా ఉంటాయో. Falling fabric, maroon red colour combination వచ్చేసరికి ఈ లైట్ కలర్ బేస్కి చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. శారీ మిడిల్ పార్ట్ డిజైన్ అంతా ఇలా వస్తుంది. మా వాట్సాప్ నెంబర్కి అయితే మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి, నెంబర్ అయితే యాడ్ చేసుకుంటాం. ఇది మనకి పళ్ళు పార్ట్ అనమాట. మా స్టేటస్ కనిపిస్తుంది, యాడ్ చేసుకుంటే మాకు గ్రూప్స్ అయితే ఏం లేవు కానీ సిస్టర్ మా స్టేటస్ కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. నంబర్ మళ్ళీ ఒకసారి చూపిస్తాను. శారీ నెంబర్ 5, బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఈ colour combination blouse. Sari number వచ్చేసి 6 నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మర్చిపోవద్దు, నంబర్తో సహా కంపల్సరీ ఉండాలి స్క్రీన్ షాట్. అలాగే ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వచ్చింది. బ్లౌజ్ చాలా మంచిగా కనిపిస్తుందండి. కలర్ వచ్చేసి మనకి గ్రేప్ కలర్ అనమాట. ఓకే, శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ చూడండి, పైనుంచి కింద వరకు మొత్తం మీకు ఈ స్టైల్లో వచ్చింది. చాలా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. బోర్డర్స్ కనుక మీరు స్టెప్స్ పెట్టుకుంటే లుక్ లైక్ ఇలా వచ్చేస్తుంది. అలాగే ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. టోటల్ అన్ని శారీస్ కట్టుకుని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్ కేస్ ఈ శారీస్ నచ్చితే కనుక నంబర్తో సహా ఆర్డర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. క్వాంటిటీ మన దగ్గర ఇక్కడ సెట్ చేసినవి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా సిస్టర్స్, ఇవి కానీ ఇవి కానీ మొత్తం మీకు 10 సెట్స్ మాత్రమే ఇక్కడ సెట్ చేసాం. ఇంకా మనకి 15 సెట్స్ ఉన్నాయి, టోటల్గా 25 అనమాట. మొత్తం ఇక్కడ నింపేస్తే గజిబిజిగా అయిపోతుంది అని చెప్పేసి నేను ఇక్కడ పెట్టించలేదు. కొంతవరకు మాత్రం మనకి ఫ్రేమ్ వరకు సెట్ అయ్యే వరకు మాత్రం పెట్టించేసాం. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, అన్ని డీటెయిల్స్ ఉంటాయి. డిస్క్రిప్షన్ కూడా క్లియర్గా ఇస్తున్నాం, చక్కగా చూడండి. మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టేసుకొని.
ఈ శారీస్కి డ్రై క్లీనింగ్ కానీ ఏమీ అవసరం లేదు, మీరు నార్మల్గా వాష్ చేసుకోవచ్చు. రేట్ కూడా ఎక్కువ కాదు. ఇది బయట మనకి చాలా కాస్ట్ ఉందండి. దీంట్లో ఇమిటేషన్స్ కూడా వచ్చాయి. అంటే డిజైనింగ్లో ఇమిటేషన్స్ ఉంటాయి దగ్గర దగ్గరగా ఇట్లాంటి డిజైన్లో, అంటే గ్రే కలర్ మీద డిజైన్ ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతూ ఉంటుంది. అలాగే మనకి వీవింగ్ బుటీస్ ఉండవు కొన్నిటి మీద. బ్లౌజ్కి కూడా మనం చూపించిన బ్లౌజ్లో వీవింగ్ బుటీస్ వచ్చాయి. కానీ ఇప్పుడు వేరే ఇమిటేషన్స్ మీద వచ్చేసరికి మనకి ప్రింటెడ్ బ్లౌజ్ ప్రింటెడ్ ఇచ్చేస్తున్నారు. ఓకేనా? అలాగే డిజైన్స్ కూడా చేంజెస్లో, అంటే మీరు జస్ట్ తమ్నేల్ చూసినప్పుడు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఇలాగే ఉంది కదా అని మీకు అనిపిస్తుంది. ఇది నేను కొన్ని చోట్ల చూసిన దాన్ని బట్టి చెప్తే మనం 799 ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం కదా, 899 ప్లస్ షిప్పింగ్ అంటే మార్జిన్ ఎట్లా చూసుకున్నా కానీ మన దగ్గర తక్కువ ఉంటుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. క్వాంటిటీ ఇవి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Love you all. Thank you.